అల్లు అర్జున్ ని అమెరికాకి తరలించారట. అల్లు అర్జున్ అనారోగ్యంతో ఉన్నటువంటి సంగతి తెలిసిందే. దీనికోసం పుష్ప సినిమాని కూడా మరికొద్ది రోజులు వెనక్కి వేశారు. ఈ నేపథ్యంలో మన పుష్ప కాస్త రెస్ట్ తీసుకుంటున్నటువంటి నేపథ్యంలో అందరూ సైతం షాక్ అవుతున్నారు. ఇంతకీ ఏమైంది, తను ఏ హాస్పిటల్కి చెల్లింది, ఎలా వెళ్ళింది అన్న విషయాలు మాత్రం ఎంతగానో అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. అయితే ఇప్పుడు ఆయన అనారోగ్యానికి కారణం బ్యాక్ పెయిన్. నిరవధికంగా షూటింగ్ చేయడం వల్ల ఆయనకి విపరీతమైనటువంటి స్ప్రెయిన్ ఇష్యూ వచ్చినట్టుగా తెలుస్తోంది. దీనివల్ల ఆయన కొద్దిగా రెస్ట్ తీసుకోవాలని డాక్టర్స్ గట్టిగా చెప్పారట. అంతేకాకుండా ఆయనకి మంచి ఇమ్యూనిటీ మరి డెవలప్ అవ్వాలని, అంతేకాకుండా డాక్టర్స్ చెప్పిన మాటే కాకుండా ఇంకా హెల్తీగా ఫుడ్ తినాలని ఆయన చెప్పినట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయాలు ఎంతో వైరల్ అవుతోంది. ఇక అల్లు అర్జున్కి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ కూడా అమెరికాలో తీసుకోవాలని అనుకుంటున్నారట. అందుకే హుటాహుటిన అల్లు అర్జున్ యూఎస్ తీసుకెళ్లి బెస్ట్ ట్రీట్మెంట్ ఇప్పించి అక్కడే తిరిగి ఆయన రీస్టార్ట్ అయ్యేలా చేసినారట. కాబట్టి ఇప్పుడు ఈ విషయం కూడా ఆయనే చేస్తారని తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు ఈ విషయాలైతే సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్గా మారుతోంది. మరి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా దగ్గరుండి ఏర్పాట్లంతా చూసుకుంటారట. ఎట్టకేలకు అల్లు అర్జున్కి సంబంధించిన విషయం తెలిసి ఏది ఏమైనా అభిమానులు కూడా ఎంతగానో ఆనందపడుతున్నారు. సో అల్లు అర్జున్ తొందరగా హెల్తీగా కంప్లీట్గా తిరిగి రావాలని, పుష్ప 2కి సంబంధించిన షూట్ ఫినిష్ చేయాలని కోరుకుంటున్నారు. సో ఆగస్ట్ 15న మరి ఈ సినిమా రిలీజ్ కాబోతున్నటువంటి సంగతి తెలిసిందే.